అందరికీ నమస్కారం అండి. సంక్రాంతి స్పెషల్ వంట అండి ఇది. మా వైపు చేసుకుంటాం మేము. గుమ్మడికాయ చిక్కుళ్ళు, ఇవి గంజర్లు అండి, క్యారెట్ కాదు గంజర్లు. ఇవి మూడు కలిపి మేము ఒక కర్రీ చేస్తామండి, చాలా బాగుంటుంది. సద్ద రొట్టె చేస్తాం దీనికి కాంబినేషను. రండి చేసుకుందాం. ఇదిగోండి, ఇది గుమ్మడికాయ అండి. తొక్క తీసి ముక్కలు కుక్కర్లో వేసుకున్నానండి. కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇది గంజర్లు, ఇది కూడా అంతే, స్కిన్ తీసేసి ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి. చిక్కుడుకాయలు, దీనికి కావాల్సిన ఐటమ్స్ నువ్వులు బెల్లం వేసి మనం ముద్దలు కట్టి పెట్టుకున్న నువ్వులుంటలు, పసుపు, కారము. ఆల్రెడీ ఇందులోనంతా ఉప్పు వేసినాం కదా కూరగాయలకు మొత్తము, ఇంకా వేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఒక కడాయిలోన ఆయిల్ పెట్టుకొని ఆవాలు జీలకర్ర అలాంటివి ఏమీ వేయకూడదండి. స్టవ్ ఆఫ్ చేసేసినాను, వేడైంది. ఈ ముక్కలు వేసుకోవాలి మొత్తం అండి. చిక్కుడుకాయ మొత్తం అన్నీ వేసుకోవాలి. దీంట్లో మనం ఏమేమి ఉడకబెట్టుకున్నామో ఐటమ్స్ మొత్తం వేసేస్తున్నాను. సపరేట్ సపరేట్ ఉడకబెట్టుకోవాలి, ఏ దానికి అదిలాగా అన్నీ కలిపి మిక్స్డ్గా ఉడకబెట్టకూడదు. కొద్ది కొద్దిగా ఉప్పు వేసుకొని మనమంతా ఉడకబెట్టుకోవాలన్నమాట. గుమ్మడికాయ కూడా వేసేద్దాము. ఇది కొంచెం స్వీట్గా ఉంటుందండి, నువ్వులు ఉంటలు వేస్తాం కదా మనం ఇందులో, కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మాకు భోగి స్పెషల్ ఇది వంట, సద్ద రొట్టి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి, కొద్దిగా కారం, కొంచెం పసుపు. ఇప్పుడు ఇవి నువ్వులు ఉంటలు ఉంటాయి కదా, ఇట్లా ప్రెస్ చేసేసి అంతా వేసేసుకోవాలండి. నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను, లేకపోతే మాడిపోతుంది అన్నమాట కిందంతా. ఇదిగోండి ఇంకొకటి, ఈ కర్రీకి సరిపడే అన్ని నువ్వులు ఉంటలు వేసుకోవాలి మనము. నేను కొంచెం కూర ఎక్కువ చేసుకున్నాను, అందుకే మూడు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ మొత్తం మూడింటిని కలిపేసేస్తాను దాంట్లోకి. ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొని చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మనము గిన్నె వేడి ఉండే హీట్కే ఇదంతా మనకు కలిసిపోతుంది అనమాట. బెల్లం ఉంటుంది కదా నువ్వుల్లోన, కొంచెం కరిగినట్టుగా అయ్యి అంత దగ్గరకు అవుతుంది. చాలా బాగుంటుందండి టేస్ట్.
ఒకసారి కలిపిన తర్వాత ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు తక్కువ వస్తే మనకు మళ్ళీ ఒకసారి ఉప్పు వేసుకుందాం. మాకు ఇది మట్టిదైనందుకు కొంచెం వేడిగా ఉందండి. మీరు కడాయిలు అట్లా చేసుకుంటే ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం వేడి చేసుకోండి. అదండి, వేడికే మనకి నువ్వుల్లో ఉన్న బెల్లం కొంచెం కరుగుతుంది చూడండి. అంతేనండి, గుమ్మడికాయ ,చిక్కుడుకాయ , గంజర్లు కర్రీ రెడీ అండి. ఇప్పుడు గుత్తొంకాయ చేసుకుందాం.